Hi friends, welcome to our channel. ఏపీలోని వాలంటీర్స్కి ఏపీ సర్కార్ అయితే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఏపీలోని మొత్తం వాలంటీర్ల సంఖ్య రెండు లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రెండు. ఇందులోని ప్రస్తుతం లక్ష ఇరవై ఆరు వేల ఆరు వందల యాభై తొమ్మిది మంది అయితే పనిచేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల నందు లక్ష పదివేలకు పైగా రాజీనామాలు అయితే వాలంటీర్స్ అయితే చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, కావున భారీగా ఈ వాలంటీర్ పోస్టులు అనేది ఖాళీగా ఆంధ్రప్రదేశ్లోని ఖాళీగా ఉన్నట్టయితే మనకి ఏపీ సర్కార్ అయితే తాజా అప్డేట్స్ని అయితే ఇవ్వడం జరిగింది. ఈ పోస్టులకు సంబంధించి అప్లై చేసుకోవడానికి అర్హతలు మనం చూసుకున్నట్టయితే tenth class, inter, degree certificates అనేది కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ, క్యాస్ట్ ఇన్కమ్ అనేది కంపల్సరీ, బ్యాంక్ పాస్బుక్ అనేది కంపల్సరీగా ఉండాలి. పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అనేది సిద్ధం చేసుకోవాలి ఈ వాలంటరీ పోస్టులకు అప్లై చేసుకోవడానికి. జీతం వచ్చేసి మనకి పదివేల రూపాయలు అనేది ఫర్ మంత్ అయితే ఇస్తామనేసి అంటున్నారు. అదేవిధంగా లాస్ట్ మా పో పోయిన గవర్నమెంట్లోనైతే యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ అనేది నియమించడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ గవర్నమెంట్లో అయితే వంద మందికి ఒక వాలంటీర్ని అయితే నియమిస్తున్నట్టయితే మనకి సమాచారం అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, వాలంటరీ పోస్టులకు సంబంధించిన పూర్తి సమాచారం అయితే మనకి ఏపీ గవర్నమెంట్ నుండి అయితే మనకి ఈ విధంగా రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, సరికొత్త అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day.